సీతమ్మ చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తరువాత తన ఇంటికి తన అన్నయ్య రాంబాబు వస్తున్నాడు. అందుకోసం 2 రోజుల నుండి నిద్ర మానుకుని రకరకాల వంటలు చేసింది సీతమ్మ. కోడళ్ళు ఉమా, నందినికి మాత్రం అత్త ఆ వంటకాలు ఎందుకు చేసిందో అర్థం కావట్లేదు. ఒకరోజు ఉమా, అత్తయ్య, 2 రోజుల నుండి గమనిస్తున్నాను, మీరు చాలా సంతోషంగా ఉన్నారు. అంటే ఏంటమ్మా, నేను సంతోషంగా ఉండొద్దా? ఎప్పుడూ మీలాగా ఎడమొహం పెడమొహం వేసుకొని ఉండాలా? చెప్పండి. అది కాదత్తయ్యా, మాకు ఆ విషయం ఏంటో చెప్తే మేం కూడా సంతోషంగా ఆనందంగా ఉంటాం కదా. అలా అడిగావు బాగుంది. మా అన్నయ్య రాంబాబున్నాడు కదా. ఆ తెలుసు తెలుసు, రాంబాబు బాబాయ్ ఎప్పుడూ తింటూనే ఉంటారు కదా. ఎందుకే నా ఒళ్ళు మండేది. మా అన్నయ్యనలా ఎవరన్నా నేను ఒప్పుకోను. మా అన్నయ్యకి భీముడంత బలముంది. ఆయన బలానికి తగ్గట్టు తింటాడు, అందులో తప్పేముంది? సర్లేండత్తయ్యా, దాని మాటలు పట్టించుకోకండి. ఇప్పుడేంటి, రాంబాబు బాబాయ్ మన ఇంటికొస్తున్నారా? అవునవును, చాలా రోజుల తర్వాత వస్తున్నాడు. అందుకే కదా నేనింత ఆనందంగా ఉన్నాను. మా అన్నయ్యతో మాట్లాడి ఎన్ని రోజులైందో. వంటలన్నీ చేసి మా అన్నయ్యకి వడ్డిస్తుంటే నాకెంతో ఆనందంగా ఉంటుంది. అందుకేనా 2 రోజుల నుండి వంటగదిలోనే ఉంటున్నారు. ఇంతకీ ఏమేం చేశారేంటి? ఆ అవన్నీ మీకు చెప్పను, చెప్తే దిష్టి తగులుతుంది. ఎవరికి? మీకా అత్తయ్యా? నాకు కాదు, నేను చేసిన వంటలకు. వాటిని తింటే మా అన్నయ్యే తినాలి. అంతవరకు ఆ వంటలకి ఎవ్వరూ దిష్టి పెట్టకూడదు. రేపొద్దునే మా అన్నయ్య వస్తున్నాడు. అంతవరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే అత్తయ్య, అలాగే చెయ్యండి. మీ అన్నయ్య మీ ఇష్టం, మధ్యలో మేమెందుకు? అలా అంటూ ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఆ రోజు రాత్రికి అందరూ భోంచేసి తమ తమ గదుల్లోకి వెళ్తారు. ఉమాకి నందినికి మాత్రం అత్త చేసిన వంటలే గుర్తొస్తాయి. సీతమ్మ చేసిన వంటల వాసనలు ఆ ఇల్లు మొత్తం వ్యాపిస్తాయి. అందుకే వాటినెప్పుడెప్పుడు తిందామా అని తోడికోడళ్ళు ఎదురు చూస్తుంటారు. ఈరోజు ఎందుకో నాకు నిద్ర ముంచుకొస్తుంది, వెళ్ళి పడుకుంటానత్తయ్యా. అలాగేనమ్మా, వెళ్ళి నిద్రపో. నేను వెళ్తానత్తయ్యా. అలా తోడికోడళ్ళు తమ అత్త సీతమ్మకి చెప్పి తమ తమ గదుల్లోకి వెళ్ళిపోతారు. అయితే ఉమాకి అర్ధరాత్రి వేళ మెలకు వస్తుంది. మెల్లగా అడుగులో అడుగు వేస్తూ అత్త చేసిన వంటల దగ్గరికి వెళ్తుంది ఉమా. ఆహా, ఏం వాసన, ఏం వాసన! ఆ వాసనకే నా కడుపు నిండిపోతుంది. ఈ రాత్రికి ఓ పట్టు పట్టాలి. అందరూ నిద్రపోతున్నారు. ఆ నందిని కూడా నిద్రపోతుంది. ఇదే మంచి టైం, నా కడుపు నిండా తినేయాలి అని అనుకుంటూ వంటగదిలోకి వెళ్తుంది. అయితే ఉమా కంటే ముందుగానే అక్కడికి వచ్చి తింటున్న నందినిని చూసి షాక్ అవుతుంది ఉమా.
ఏంటే ఇలా అర్ధరాత్రి పూట దొంగతనంగా ఎవరైనా తింటారా? తప్పు కదా. ఈ విషయం అత్తయ్యకి తెలిస్తే ఏమవుతుందో తెలుసా? ఆహా, భలే చెప్తున్నావక్కా. నువ్వు కూడా ఇక్కడికి తినడానికే కదా వచ్చావు. నాకు తెలుసులే. నిజం చెప్పక్కా, ఇక్కడెవ్వరూ లేరు. నందిని అలా చెప్పడంతో ఉమా ఒక్కసారిగా అవాక్కవుతుంది. ఇక నిజం దాచకుండా ఒప్పుకుంటుంది. సర్లే, నువ్వు చిన్నదానివని క్షమించి వదిలేస్తున్నాను. వంటకాలన్నీ బాగున్నాయా? చాలా బాగున్నాయి. ఈ వంటలు తింటుంటే ఎంత రుచిగా ఉన్నాయో. నాకొక కడుపు మాత్రమే ఉంది. రెండు కడుపులుంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుందక్కా. ఏడ్చావులే, అంత బిల్డప్ ఇస్తున్నావేంటే? నేను కూడా కాస్త తినిపెడతానుండు అంటూ నందినితో పాటు ఉమా కూడా తినటం మొదలెడుతుంది. అత్త సీతమ్మ చేసిన వంటలు చాలా రుచిగా ఉండటం వల్ల ఇద్దరూ ఆవురావురమంటూ పందెం వేసుకుని మరీ తింటారు. కడుపు నిండా తిన్న తరువాత ఒక్కసారిగా బ్రేమని తేంపుతారు. ఆ సౌండుకు సీతమ్మకి మెలకు వస్తుంది. ఎవరు? ఎవరక్కడా? అమ్మాయి ఉమా, ఇదిగో నందిని. సీతమ్మ తన గదిలో నుండి అరుస్తుంటే వంటగదిలో ఉన్న ఉమా నందినిలు చాలా భయపడతారు. ఇప్పుడెలా అక్కా, మనం దొరికిపోతామేమో. ఒసేయ్, అలా పిచ్చివాగుడు వాగకు. అత్తైనా చెత్తైనా వెంటనే రావే, నిదానంగా వస్తాయి. ఆ లోపు మనం ఇక్కడి నుండి తప్పించుకోవాలి. సరే అక్క, ఏదోటి చేసి చావు. అత్తకి దొరికామంటే కుక్కని కొట్టినట్టు కొడుతుంది. అసలే మన అత్తకు కోపం ఎక్కువ. లేక లేక వాళ్ళన్నొస్తున్నాడని ఇలా రకరకాల పిండి వంటలు చేసింది. తీరా మనం వాటిని తినేశామని తెలిస్తే ఇక అంతే సంగతి. నువ్వు భయపడిందే కాకుండా నన్ను కూడా భయపెడతావేంటే? కాస్త నోరు మూసుకో. తోడికోడళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి అత్త సీతమ్మ వచ్చేస్తుంది. ఇద్దరు కోడళ్లను వంటగదిలో చూసి షాక్ అవుతుంది. అయ్యో అయ్యో అయ్యో, ఏంటమ్మా ఇది? మీరు మనుషులేనా? అర్ధరాత్రి పూట ఇలా వంటగదిలో ఏం చేస్తున్నారు? ఆశగా చేసుకున్న వంటలన్నీ తింటున్నట్టున్నారే, మిమ్మల్ని ఏమనాలి చెప్పండి? సీతమ్మ అలా అంటుంటే నందినికి టెన్షన్ ఎక్కువవుతుంది. ఉమాకి కూడా భయంగా ఉంటుంది. కానీ అంతలోనే ఒక ఆలోచన వస్తుంది. ఏంటత్తయ్యా మీరు మమ్మల్ని దొంగలంటారా? మేమేం చేశామో మీకోసం తెలిస్తే చాలా బాధపడతారు. ఏం చేశారమ్మా? ఇలా వంటగదిలోకి దూరి తినడమే కదా మీరు చేసింది. అయ్యో అత్తయ్యా, ఇప్పుడే మీరు పిలిచాకే మేం నిద్రలేచి పరిగెత్తుకొచ్చాం. తీరా ఇక్కడ చూస్తే ఇదిగో ఇక్కడొక దొంగున్నాడు. మేం వాణ్ణి పట్టుకుందామని ప్రయత్నించాం. ఏంటమ్మా, దొంగొచ్చాడా? అయ్యో, మీకేం కాలేదు కదా? ఇప్పుడెక్కడా దొంగ విధవా? అదిగో ఆ దారిగుండా వెళ్ళిపోయాడత్తయ్యా. పాపం నందిని కూడా పట్టుకునే ప్రయత్నం చేసింది. ఇంతలో నందిని వంక చూసింది సీతమ్మ. నందిని మొహానికి అంటుకుని ఉన్న తీపి పదార్థం గమనిస్తుంది. మీరా దొంగను పట్టుకునేందుకు చూస్తుంటే నందిని స్వీట్లు తింటూ కూర్చుందా? నిజం చెప్పమ్మా, నీ మొహమే చెప్తుంది అసలు విషయం ఏంటో.
అరే అత్తయ్యా, పాపం ఆ దొంగని పట్టుకుందామని నందిని ప్రయత్నించింది. దొంగ నందినిని తోసేశాడు. కింద పడ్డ నందినికి చాలా దాహం వేసింది. ఆ దాహం వేసే సమయంలో ఇక్కడ సమయానికి నీళ్లు కూడా కనిపించలేదు. అందుకని నేను మీరు చేసిన స్వీట్స్లో ఒకటి తీసిచ్చాను. అది తిన్నప్పుడు అలా మూతికి అంటుకుందంతే. దానికే మీరు ఇలా అపార్థం చేసుకుంటారనుకోలేదు. చూడక్కా, మనం అత్తయ్య కోసం ఎంత చేసినా లాభం లేదు. అసలు మనం మన గదుల్లో నుండి వచ్చుండకూడదు. ఊరుకోవే, ఇక పద. పాపం చాలా కష్టపడ్డావు. ఆ దొంగని పట్టుకునేందుకు చాలా ప్రయత్నించావు. అయినా మనకు అత్తయ్య నుండి తిట్లు తప్పలేదు. పద వెళ్దాం. అలా అంటూ ఇద్దరూ వాళ్ల వాళ్ల గదుల్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్తూ వెళ్తూ లోలోపలే నవ్వుకుంటూ ఉన్నారు. వాళ్ళని చూసి సీతమ్మ మాత్రం బాధపడుతుంది. మీరు తిన్నారో లేదో ఆ కడుపులు చూస్తేనే తెలుస్తుంది. నాకు మాత్రం తప్పు చెప్తున్నారు. మా అన్నయ్య కోసం కష్టపడి చేసుకున్న వంటలు, చిచ్చి ఏం బ్రతుకులో అంటూ సీతమ్మ తన వంటకాల్ని చూసి ఏడుస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే తన అన్న రాంబాబు వస్తాడు. ఏదో మిగిలిన ఆ కొద్ది స్వీట్లు పిండి వంటలు తన అన్నయ్యకిస్తుంది. రాంబాబు కడుపు నిండా తిన్న తరువాత,
ఆహా, అద్భుతంగా ఉన్నాయమ్మా. నువ్వు చేసిన పిండి వంటలు తిని ఎన్ని రోజులైందో. కానీ ఇంత తక్కువగా నా కోసం చెయ్యవే. నువ్వు చేస్తే చాలా ఎక్కువగానే చేస్తావు. మరి ఇంత తక్కువగా ఉన్నాయి? ఏమైందమ్మా? అంతా బానే ఉంది కదా? ఏదైనా సమస్య ఉంటే చెప్పు మరి.
అరే అదేం లేదన్నయ్యా, నువ్వు తిను.
కోడళ్ళు నిన్ను బాగానే చూసుకుంటున్నారు కదా, వాళ్లతో నీకే సమస్య లేదు కదా?
అదేం లేదన్నయ్యా, అంతా బానే ఉంది. అలా రాంబాబు సీతమ్మ చాలా విషయాలు మాట్లాడుకున్నారు. చెల్లి చేసిన వంటలు తిన్న రాంబాబు అక్కడి నుండి బయలుదేరాడు. రాంబాబు వెళ్ళిన తరువాత ఉమానందిని అక్కడికొచ్చారు. ఏంటత్తయ్యా, మీ అన్నయ్య అప్పుడే వెళ్ళిపోయాడు? వెళ్ళిపోయాడమ్మా, మళ్ళీ రేపు ఉదయం వస్తానన్నాడు. ఇంకొన్ని పిండి వంటలు చేయమన్నాడు. నేను వెంటనే ఆ పని మొదలెట్టాలి. అత్తయ్య, ఈసారైనా కాస్త పంచదార ఎక్కువగా వెయ్యండి. కొన్నింట్లో అయితే కారం అస్సలు లేదు. ఉప్పు కూడా కాస్త తగ్గించి వేస్తే మీరు చేసే వంటలు చాలా బాగుంటాయి. అదేంటి, నేను మా అన్నయ్య కోసం చేసిన వంటలు మీరు తిన్నారా? అన్నీ తినేసిన వారిలా ఇలా చెప్తున్నారు? అరే అదేం లేదత్తయ్యా, ఈ నందినికి ఎప్పుడేం మాట్లాడాలో తెలీదు. అలా చేస్తే బావుంటాయని చెప్తుందంతే కదా నందిని? అవునక్కా. అలా మాట మారుస్తారు ఉమా మరియు నందిని. ఇక వారి మాటలు పట్టించుకోకుండా సీతమ్మ వంటగదిలోకెళ్ళి ఎప్పటిలాగే వంటలన్నీ చేస్తూ ఉంది. చాలా వంటలు చేసింది. కాకపోతే ఈసారి వాటిలో ఏదో కలిపింది. అది గమనించిన తోడికోడళ్ళు, ఏంటే ఈసారేదో కలుపుతుంది? ఏదో రుచి కోసం అయ్యుంటుంది లేవే, ఇక పద వెళ్దాం. రాత్రికి మళ్ళీ మనం తినడానికి రావాలి కదా. అవునక్క, పద వెళ్దాం. అలా ఉమానందిని తమ గదుల్లోకి వెళ్ళిపోతారు. ఇక సీతమ్మ తన పాటికి తాను వంటలన్నీ చేసి వాటిని చూసి మురిసిపోతుంది. ఇక ఆ రోజు రాత్రి రాని వస్తుంది. అర్ధరాత్రి వేళ తోడికోడళ్ళు తినడానికి వంటగదిలోకి దూరతారు. ఒసేయ్ నందిని, సౌండ్ చేయకుండా తిను. అలాగే అక్కా. అలా ఉమానందినీలు శబ్దం చేయకుండా తమ అత్త చేసిన వంటకాలన్నీ ఆవురావురమంటూ తింటారు. ఆ తరువాత మెల్లగా తమ తమ గదుల్లోకి వెళ్లి నిద్రలోకి జారుకుంటారు. ఇక పొద్దున్నే నిద్రలేచిన సీతమ్మ వాళ్ళ ఇంటి బాత్రూం ముందు కుర్చీ వేసుకుని కూర్చుంటుంది. 1, 2, 3 అని లెక్కబెట్టగానే, హోయమ్మో నా కడుపు కదిలిపోతుంది అంటూ ఉమా బాత్రూంలోకి వెళ్తుంది. తర్వాత వెంటనే నందిని కూడా ఉమా వచ్చిన తర్వాతే వెళ్తుంది. ఒకరి తర్వాత ఒకరు అలా వెళ్తూనే ఉంటారు. వాళ్ళని చూసిన సీతమ్మ పగలబడి నవ్వుకుంటుంది. నన్నే మోసం చేస్తారా? మీ సంగతి తెలిసే, అందుకే ఇలా. అయ్యో అత్తయ్య, ఏం చేశారు? ఇప్పటికైనా తప్పొప్పుకుంటే నిజం చెప్తాను. మీరు చేసిన తప్పేంటో మీరే చెప్పండి. బుద్ధి లేకుండా ఆ పని చేశామత్తయ్యా. మీరెంతో ఇష్టంగా చేసిన స్వీట్లు, పిండి వంటలు అన్నీ మేమే తిన్నాం. అర్ధరాత్రి వేళ ఇలా తినటం అలవాటైపోయింది. మమ్మల్ని క్షమించండి అత్తయ్యా. మీరు తప్పు చేసిందే కాకుండా దాటేశారు. అందుకే మీ నుండి నిజం రప్పించడానికి ఇలా మీరు తినే వంటకాల్లో లూజ్ మోషన్స్ అయ్యేందుకు మందు కలిపాను. అయ్యయ్యో, ఎంత పని చేశారత్తయ్యా అంటూ మరోసారి ఉమా బాత్రూంలోకి పరిగెడుతుంది. ఉమా తర్వాత నందిని అలా వెళ్తూనే ఉంటారు. వాళ్ళని చూసి సీతమ్మ నవ్వుకుంటుంది. అలా అర్ధరాత్రి తినే తోడికోడళ్లకు అత్తగారు బుద్ధి చెప్తారు. శాంతమ్మ నిద్రలేచి ఇంటి బయటకొచ్చేసరికి అక్కడొక అమ్మాయి తిరుగుతూ కనిపిస్తుంది. శాంతమ్మకు ఆ అమ్మాయి మొహం అంతగా కనిపించదు. ఎవరో కొత్తగా కనిపించేసరికి శాంతమ్మకి కంగారు పట్టుకుంది. ఎవరమ్మా నువ్వు? కొంపదీసి పిల్లల్ని ఎత్తుకెళ్లేదానివి కాదు కదా. ఇక్కడ నీకు పనేంటి? మా పల్లెటూళ్ళలో నువ్వెందుకున్నావు? శాంతమ్మ అలా ప్రశ్నలు వేస్తూ ఉంటే ఆ అమ్మాయి మాత్రం అలా చూస్తూ ఉంది. ఇంతలో ఇంట్లో నుండి శాంతమ్మ కోడలు పద్మ వస్తుంది. ఇంటి ముందున్న అమ్మాయిని చూసి పద్మ చాలా సంతోషిస్తుంది. అత్తయ్య అత్తయ్య, ఆ అమ్మాయి ఎవరో కాదు, నా చెల్లెలు దివ్య. ఏంటి అలా ఇంటి బయటే ఉండిపోయావు? ఇంట్లోకి వచ్చుండొచ్చు కదా. వద్దామని అనుకున్నాను, కానీ అత్తయ్య ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసేస్తుంది. అందుకే ఇలా నిల్చుండిపోయా.
ఇప్పుడే నిద్రమొహంతో ఉన్నా కదా, అందుకే నిన్ను గుర్తుపట్టలేకపోయాను. ఇంతకీ ఏ పని మీదొచ్చావు? అరే అత్తయ్య, దాన్ని నేనే పిలిచాను. మీకు ఆ విషయం చెప్పాను కదా, సంక్రాంతి పండక్కి ఇంటికి రమ్మన్నానని. ఆ అవునవును, నా మతిమరుపు మండా, అన్నీ మర్చిపోతాను, కానీ తినడం మాత్రం మర్చిపోనులే అంటూ శాంతమ్మ తన కోడలు పద్మ వైపు దివ్య వైపు చూసి నవ్వుకుంది. ఇక ఆ తరువాత దివ్యని ఇంట్లోకి తీసుకెళ్లి మర్యాదలు చేస్తుంది పద్మ. అక్క, నేను సిటీలోనే పండగ చేసుకునేదాన్ని కదా, నన్నెందుకు పిలిచావు? సంక్రాంతి పండుగ సంగతి అటుంచితే ఇక్కడ మీ అత్తగారే నాకు పండగ చూపించేలా ఉంది. ఏమే అలా అనకే, ఆవిడ వింటే బావుండదు. విన్నాను, నాకు కళ్ళు సరిగా కనిపించకపోయినా చెవులు బాగానే వినిపిస్తాయి. ఏమ్మా దివ్య, నీకు ఖచ్చితంగా ఈ పండగంటే ఏంటో చూపిస్తాను చూడు. మీ సిటీలో సంక్రాంతి పండుగంటే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, కానీ ఇక్కడలా కాదు. పండగంటే మాకొక దైవం. అత్తయ్యా, అదిప్పుడే వచ్చింది కదా, కాస్త ఫ్రెష్ అవ్వనివ్వండి, తర్వాత మన పండగ ఏంటో చూపిద్దాం. బావుంది బావుంది, మీ అత్త కోడళ్ళ సంక్రాంతి పండుగ ఏంటో నేను చూస్తాన్లే. అలా అనుకుంటూ స్నానం చేయడానికి వెళ్తుంది దివ్య. ఇక ఆ రోజు రాత్రి భోజనమయ్యాక చాలా విషయాలు మాట్లాడుకుంటారు. కొన్ని కబుర్లు, కొన్ని నవ్వుల మధ్య ఆ రాత్రి వాళ్లంతా నిద్రలోకి జారుకుంటారు. ఇక మరుసటి రోజు పొద్దున్నే దివ్యని నిద్రలేపింది శాంతమ్మ. అత్తయ్యా, కాసేపు పడుకుంటానత్తయ్యా, ఇంకా చీకటిగానే ఉంది కదా. అరే దివ్యా, ఈరోజు భోగి పండుగ, మనం తొందరగా లేచి భోగి మంటలు వెయ్యాలి. నువ్వు ముందు నిద్రలే. అబ్బబ్బా, లేస్తున్నానత్తయ్యా అంటూ దివ్య బద్ధకంగా నిద్రలేచింది. చాలా చలిగా కూడా ఉండటం వల్ల వెంటనే హడావిడిగా శాంతమ్మ వెనుక వైపు నడుస్తూ వెళ్తుంది. ఇంటి బయటకి వెళ్లేసరికి అక్కడంతా వీధుల్లో పెద్ద పెద్ద భోగిమంటలు కనిపిస్తాయి. ఆ భోగిమంటల చుట్టూ ఊరి జనమంతా వారి వారి ఇళ్ల వద్ద సందడి చేస్తూ కనిపిస్తారు. చాలామంది అందులో కొన్ని వస్తువులు వేస్తుంటారు. రావే దివ్య, ఇలా రా, మన ఇంటి భోగిమంట చూడు ఎంత పెద్దగా ఉందో. ఈ వీధుల్లో అందరికంటే మన భోగిమంటే చాలా పెద్దది. ఇదేం పోటీ అక్కా? ఇలా భోగిమంట వెయ్యటం, అది కూడా అందరికంటే పెద్దదిగా వేశామని సంతోషపడటం కూడా ఈ సంక్రాంతి పండుగలో ఒక భాగమేనమ్మా. సంక్రాంతి అంటే ఒక్కరోజు పండుగ మాత్రమే కాదు కదా, భోగితో మొదలై కనుమతో ముగుస్తుంది. ముచ్చటగా 3 రోజుల పాటు కుటుంబమంతా సంతోషంగా జరుపుకునే అద్భుతమైన పండగిది. దివ్య, నువ్విక్కడే ఉండు, నేనెళ్ళి ముగ్గేస్తాను. అక్క అక్క, నేను కూడా ముగ్గేస్తానే. అమ్మా దివ్య, ముగ్గులు వేయడం అంటే ఏదో సాదాసీదాగా వేయడం కాదు. సంక్రాంతి ముగ్గులకు ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, వాటి మధ్య గొబ్బెమ్మలు, వాటిపై పూలతో అలంకరణ. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోకూడదు. ముగ్గులు చూసి మనసంతా ఉత్తేజంతో పొంగిపోవాలి.
అబ్బబ్బా అత్తయ్య, మీలాంటి వాళ్ళని చూసి చాలా చాదస్తం అనుకుంటాం గానీ ఇలాంటివి చెప్తున్నప్పుడే చాలా గొప్పగా అనిపిస్తూ ఉంటుంది. సరే, నాతో పాటు రా దివ్య, మనం వెళ్ళి ముగ్గులు వేద్దాం. అలా పద్మ తన చెల్లి దివ్యని తీసుకెళ్లి ఇంటి ముందు చాలా పెద్ద ముగ్గులు వేస్తుంది. తర్వాత భోగిమంటల్లో కాగిన నీటితో స్నానం చేస్తారు. ఇక అందంగా తయారైన తరువాత భోగి పళ్లను తెచ్చి ఇంట్లో పూజలు చేస్తారు. ఇదిగో పద్మ, అన్నీ సిద్ధంగా ఉన్నాయి కదా, ఇక మనం వంటలు ప్రారంభిద్దామా? రోజూ చేసుకునే వంటలే కదా, ఈరోజు ప్రత్యేకంగా చేస్తున్నట్టు చెప్తున్నారేంటత్తయ్యా? చూడమ్మా, మీరీ కాలం పిల్లలు సెల్ ఫోన్ వచ్చాక అన్నీ పట్టించుకోవట్లేదు, అదే లోకంగా బ్రతుకుతున్నారు. సంక్రాంతి పండుగ ఎలా ఉంటుందో ఆ సినిమాలు టీవీల్లో చూడ్డం తప్ప మీకు వాటి గురించి క్లుప్తంగా తెలియట్లేదు. సంక్రాంతి పండుగలో ప్రత్యేకమైనవే ఈ పిండి వంటలు. అంటే స్పెషల్గా ఏమైనా చేస్తారా? సంక్రాంతి పండుగ సమయానికి ఇంటికి పంటల నుండి కొత్త బియ్యం వస్తాయి. ఈ బియ్యాన్ని వండుకుంటే అంతగా అరగదు. అందుకని ఆ బియ్యానికి బెల్లం కలిపి పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చక్కిలాలు తయారు చేస్తాం. వాటన్నింటినీ ఆ దేవుడి ముందు ఉంచి చల్లగా దీవించమని భగవంతుణ్ణి మొక్కుకుంటాం. సరే పద. అలా శాంతమ్మ దివ్యని వంటగదిలోకి తీసుకెళ్ళింది. పద్మతో పాటు అందరూ కలిసి పిండి వంటలు చేస్తారు. అప్పాలు, అరిసెలు, గారెలు, బూరెలు, చక్కిలాలతో పాటు లడ్డూ, ఇంకొన్ని స్వీట్లు చేస్తారు. వాటన్నింటినీ దేవుడి ముందుంచి మరోసారి మొక్కుకుంటారు. ఇక ఆ తర్వాత ఆ రోజు రాత్రి వాళ్ళు చేసిన వంటలన్నీ ముందుంచుకొని కడుపు నిండా తింటారు. ఆహా అత్తయ్య, అద్భుతంగా ఉన్నాయి. వీటిని తింటుంటే ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. మరేమనుకున్నావే, ఏడాదికొక్కసారైనా ఇలాంటి భోజనం చెయ్యాలి, కడుపారా తినాలి, కష్టపడి పని చెయ్యాలి, కంటి నిండా నిద్రపోవాలి. ఇవి మూడు చేస్తున్నవాడే ఈరోజు నిజమైన అదృష్టవంతుడు. అయినా మీ కాలం పిల్లలు ఆ సెల్ ఫోన్ అంటూ అతుక్కుపోతున్నారు. ఇక ఆ రోజులు రానే రావు. మీ తరం వాళ్లలో మార్పు వేగంగా వస్తుంది. ఇక రాబోయే రోజుల్లో ఈ సంక్రాంతి పండుగను కూడా జరుపుకుంటారో లేదోనని భయం పట్టుకుంది. శాంతమ్మ అలా మాట్లాడుకుంటూ ఉండగానే వీధుల్లో గొబ్బిళ్ల పాటలు వినిపిస్తాయి. ఆ పాటలు వింటూ భోజనాలు పూర్తి చేస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి దివ్యా పద్మ ముగ్గులు వేస్తారు. ఇంతలో హరిదాసు వాళ్ళింటికొస్తాడు.
హరిలో రంగ హరి, హరిలో రంగ హరి.
ఇదిగో హరిదాసు, ఇవాళ మధ్యాహ్నం మా ఇంటికి భోజనానికి రావాలి.
అలాగేనమ్మా, హరిలో రంగ హరి.
హరిదాసు అలా పాట పాడుతూ ఉండగా పద్మ ఇంట్లో నుండి గుప్పెడు బియ్యం, ఇంకా పండ్లు, స్వీట్లు హరిదాసు తలపై ఉన్న కుండలో వేస్తుంది. తర్వాత హరిదాసు పాటలు పాడుకుంటూ వెళ్ళిపోతాడు. ఇదిగో దివ్య, తొందరగా తినేసేయ్. అవునమ్మా, నేనెప్పుడో తినేశాను. నువ్వు కూడా టిఫిన్ తినేసి వచ్చావంటే. ఏంటత్తయ్యా, ఈరోజు చాలా హుషారుగా ఉన్నారు, చిన్నపిల్లల అలా సిగ్గుపడుతున్నారే, ఏంటక్క విశేషం?
దివ్య, అత్తయ్యకి గాలిపటాలు ఎగరేయటం అంటే చాలా ఇష్టం. అందరూ ఈరోజు గాలిపటాలు ఎగరేస్తారు. అందుకే అత్తయ్య పతంగితో సిద్ధంగా ఉంది. ఇక ఎగరవేయటమే ఆలస్యం. అయితే పదండి వెళ్దాం అంటూ ముగ్గురు హుషారుగా మేడపైకి చేరుకుంటారు. ఇక ఆనందంగా గాలిపటాలు ఎగరవేస్తారు. శాంతమ్మైతే చిన్నపిల్లలా మారిపోతుంది. గాలిపటాలు ఎగరేస్తూ పోటీ పడుతుంది. ఊరంతా గాలిపటాలు ఆకాశంలోకి చేరుతాయి. అలా సందడిగా మారిపోతుంది. ఇక గాలిపటాలు ఎగరేసిన తరువాత అందరూ వారి వారి ఇళ్లకు చేరుకుంటారు. అమ్మా పద్మ, ఇక అచ్చ తెలుగు భోజనం తయారు చెయ్యి. నేను పూలు పండ్లు తీసుకొస్తాను. కొత్త బట్టలు వేసుకోండి అంటూ కొత్త బట్టలిస్తుంది శాంతమ్మ. ఆవిడ వెళ్ళిన తరువాత తలంటు స్నానం చేస్తారు పద్మ, దివ్య. ఈరోజు పెద్దలని తలుచుకుని వాళ్ళకి కొత్త బట్టలు సమర్పిస్తాం. మావయ్య చనిపోయి చాలా ఏళ్లైంది కదా, ఆయనకి కొత్త బట్టలు సమర్పించి పూజలు చేస్తుంది అత్తయ్య. సరే, నువ్వెళ్ళి రెడీ అవు. అలాగే అక్కా. అలా కొంతసేపటి తర్వాత ముగ్గురు కొత్త బట్టలు వేసుకుని రెడీ అవుతారు. తర్వాత పెద్దలకు పూజలు చేసి అందరూ కూర్చుని భోంచేస్తారు. ఇక ఆ రోజు కూడా సాయంత్రం వేళలో మరోసారి గాలిపటాలు ఎగరేస్తారు. అవన్నీ చూసి దివ్య చాలా ఆనందిస్తుంది. అక్కా, నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంతవరకు ఈ పండుగ ఇలా జరుపుకోలేదు. నాకైతే చాలా చాలా నచ్చేసింది. మరి అందుకే నిన్నిక్కడికి రమ్మన్నాను. చూసావు కదా, ఇప్పుడేముంది, రేపు కనుమ పండుగుంది కదా. రేపేం చేస్తారక్కా? పశువులకి పూజ చేస్తారని విన్నాను. సిటీలో కనుమ పండుగ ఎక్కువగా చేసుకోరు. ఎందుకంటే అక్కడ పశువులంతగా ఉండవు కాబట్టి. కనుమను పశువుల పండుగగా చూస్తారమ్మా. పంటలు చేతికందడంలో తమకు సాయపడిన పశుపక్షాదులను ఆ రోజుల్లో శ్రద్ధగా పూజించేవారు. సంవత్సరంలో మిగిలిన రోజులన్నీ తమతో పాటు కష్టపడి పనిచేసిన ఆవుల్ని, ఎద్దులను, బర్రెలను పూజించి ప్రేమగా చూసుకునే రోజు కనుమ. రేపు నువ్వే చూస్తావుగా. అలా ముగ్గురు మరికొన్ని కబుర్లు చెప్పుకుంటారు. మరుసటి రోజు ఇక కనుమ పండుగ ప్రారంభమవుతుంది. ఉదయాన్నే తమ పెరట్లో ఉన్న పశువుల్ని తీసుకొచ్చి శుభ్రంగా నీటితో కడుగుతూ ఉంటుంది శాంతమ్మ. అత్తయ్య, నేను కూడా రానా? ఏమే, నువ్వెళ్ళి స్నానం చెయ్యి. స్నానం చేసిన తరువాతే పశువుల్ని శుభ్రంగా కడగాలి, సరేనా? అదేం లేదమ్మా, అలాంటి పట్టింపులన్నీ మధ్యలో వచ్చినవే. ఈ పశువులు మనతో పాటు బ్రతుకుతాయి, మనం ఎదగడానికి కారణమవుతాయి. అందుకే వాటికి మనమిచ్చే గౌరవం, మర్యాద ఇదే. ఏడాదికొక్కసారి మాత్రమే కాదు, పశువుల్ని రోజూ పూజించేవారు కూడా ఉన్నారు. మన హిందూ సాంప్రదాయంలో గోవులకు ప్రత్యేక స్థానం ఉంది. ఆవుల్నే కాదు, బర్రెలను, మేకల్ని కూడా పూజిస్తారు. ఆ పూలమాలలిలా తీసుకురామ్మా.
ఇదిగో అత్తయ్య, తీసుకోండి. అలా పద్మ ఇచ్చిన పూలమాలల్ని ఆవుపై వేస్తుంది శాంతమ్మ. ఇక ఆ తరువాత ముగ్గురు వాటికి పూజలు చేస్తారు. ఆ రోజు ఆలయాన్ని కూడా దర్శించుకుంటారు. ఇక ఆ రోజు సాయంత్రం, అక్కా, అత్తయ్య, నిజంగా ఇక్కడికి రావటం నేను అదృష్టంగా భావిస్తున్నాను. సిటీలో సంక్రాంతి పండుగను ఇలా జరుపుకోరు. పూజలు చేసి ఇష్టమైన వంటలు చేసుకుని తింటాం. ఈ రోజుతో నా సెలవులైపోయాయి. ఇక నేను సిటీకెళ్తాను. చాలా సంతోషం దివ్య. ఇదిగో పద్మ, పిండి వంటలన్నీ పార్సల్ చేసి దివ్యకిచ్చి పంపు. అలాగే అత్తయ్యా. అలా 3 రోజుల పాటు అత్తాకోడళ్లు చేసిన సంక్రాంతి పండుగను చూసి చాలా ఆనందిస్తుంది దివ్య. ఇక చాలా ఆనందంగా సిటీలోని తన ఇంటికి బయలుదేరుతుంది. దివ్యని చూసి పద్మ, శాంతమ్మ కూడా సంతోషిస్తారు.